రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక 15వ అధ్యాయము 10వ వచనం నుండి
15వ అధ్యాయము 10వ వచనం నుండి 15వ అధ్యాయము
15వ అధ్యాయము 19వ వచనం వరకు.
19వ వచనం వరకు. మరియు అన్యజనులారా, ఆయన ప్రజలతో సంతోషించుడి అనియు,
మరియు అన్యజనులారా, ఆయన ప్రజలతో సంతోషించుడి అనియు,
మరియు సమస్త అన్యజనులారా,
మరియు సమస్త అన్యజనులారా,
ప్రభువును స్తుతించుడి,
ప్రభువును స్తుతించుడి,
సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక
సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక
అనియు చెప్పియున్నది.
అనియు చెప్పియున్నది.
మరియు యెషయా ఇలాగు చెప్పుచున్నాడు.
మరియు యెషయా ఇలాగు చెప్పుచున్నాడు.
యెష్షయిలో నుండి
యెష్షయిలో నుండి
వేరు చిగురు,
వేరు చిగురు, అనగా
అనగా అన్యజనుల నేలుటకు
అన్యజనుల
లేచువాడు వచ్చును.
లేచువాడు వచ్చును.
ఆయన యందు అన్యజనులు
ఆయన యందు అన్యజనులు నిరీక్షణ
నిరీక్షణ యుంచుదురు. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
విస్తారముగా నిరీక్షణ అగుటకు
నిరీక్షణకర్తయగు దేవుడు
నిరీక్షణకర్తయగు దేవుడు
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా
సమస్త ఆనందముతోనూ
సమస్త ఆనందముతోను
సమాధానముతోనూ
సమాధానముతోను
మిమ్మును నింపునుగాక.
మిమ్మును నింపునుగాక.
నా సహోదరులారా,
సహోదరులారా,
మీరు కేవలము మంచివారును,
మీరు కేవలము మంచివారు,
సమస్త జ్ఞాన సంపూర్ణులను,
సమస్త జ్ఞాన సంపూర్ణులను,
ఒకరికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులనై ఉన్నారని
ఒకరికొకరు బుద్ధి చెప్ప సమర్థులు
నా మట్టుకు నేనును మిమ్మను గూర్చి రూఢిగా నమ్ముచున్నాను.
మిమ్మల్ని గూర్చి రూఢిగా నమ్ముచున్నాను.
అయినను అన్యజనులు
అయినను అన్యజనులు అను అర్పణ
అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి
పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి
ప్రీతికరమగునట్లు
ప్రీతికరమగునట్టు
నేను సువార్త విషయమై
నేను సువార్త విషయమై
యాజక ధర్మము జరిగించుచు
యాజక ధర్మము జరిగించుచు
దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి
దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి
అన్యజనుల నిమిత్తము
అన్యజనుల నిమిత్తము
యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
ఇది హేతువు చేసుకుని
ఇది హేతువు చేసుకుని
మీకు జ్ఞాపకము చేయవలెనని ఉండి
మీకు జ్ఞాపకము చేసేవాళ్ళని
ఎక్కువ ధైర్యము కలిగి
ఎక్కువ ధైర్యం కలిగి ఉండి
సంక్షేపముగా
సంక్షేపముగా
మీకు వ్రాయుచున్నాను.
మీకు వ్రాయుచున్నాను.
కాగా క్రీస్తు యేసును బట్టి
కాగా క్రీస్తు యేసును బట్టి
దేవుని విషయమైన సంగతులలో
దేవుని విషయమైన సంగతులలో
నాకు అతిశయ కారణము కలదు.
నాకు అతిశయ కారణము కలదు.
ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు
ఎలాగనగా విధేయులగునట్లు వాక్యం చేతను, క్రియ చేతను,
వాక్యము చేతను, క్రియ చేతను, గురుతుల బలము చేతను,
గురుతుల బలము చేతను,
మహత్ కార్యముల బలము చేతను,
మహత్కార్యముల బలము చేతను,
పరిశుద్ధాత్మ బలము చేతను,
పరిశుద్ధ ఆత్మ బలము చేతను,
క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని
క్రీస్తు నా ద్వారా చేయించిన వాటి గురించి కానీ
మరి దేనిని గూర్చియో మాట్లాడ తెగింపను.
మరి దేనిని గూర్చి మాట్లాడ తెగింపను.
కాబట్టి యెరూషలేము మొదలుకొని
కాబట్టి యెరూషలేము మొదలుకొని
చుట్టుపట్లనున్న ప్రదేశములందు
చుట్టుపక్కల ఉన్న ప్రదేశం
ఇల్లూరికు
ఇల్లూరికు ప్రాంతం వరకు క్రీస్తు సువార్తను
ప్రాంతము వరకు క్రీస్తు సువార్తను పూర్ణముగా ప్రకటించియున్నాను.
పూర్ణముగా ప్రకటించి ఉన్నాను.